స్వామి శరణమయ్యప్ప. ఇది శబరిమల నుంచి ఎర్నాకుళం వచ్చే వే అండి. మొత్తం దట్టమైన అడవులు చూడండి. శబరిమల శబరిమల నుంచి కిందకి వస్తున్నానండి. శబరిమల దర్శనం చేసుకొని మళ్ళీ కొచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నానండి. శబరిమల దర్శనం చాలా బాగా అయింది. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులతో దర్శనం చాలా హ్యాపీగా అయిందండి. నా యూట్యూబ్ ఛానల్ యూజర్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా శబరిమల వెళ్ళకపోతే ఈ వీడియో చూసి చూడండి. వీడియో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, దట్టమైన అడవులు, సుగంధ స్మెల్ వస్తుందండి. నేను ప్రస్తుతానికి అయితే బస్సులో జర్నీ చేస్తున్నాను. పంబ నుంచి కొచ్చి ఎయిర్పోర్ట్కి బస్సులో జర్నీ చేస్తున్నానండి. చూడండి ఎంత గ్రీనరీ ఉందో, పచ్చని తోటలు, ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉన్న చెట్లు. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, మొదలు వేళ్ళు, పెద్ద పెద్ద చెట్లు. ఈ చెట్లన్నిటికి కూడా ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉందండి. మొత్తం అడవి ప్రాంతం అండి. మొత్తం ఘాట్ రోడ్, మొత్తం అంతా ఘాటి. ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ కొట్టండి. కామెంట్ బాక్స్లో మీకు ఎలా అనిపిస్తే అలా కామెంట్ చేయండి. ఇంతకుముందు ఎవరైనా ఈ వీడియో చూసిన ఎవరైనా శబరిమల వెళ్తే స్వామి శరణం అయ్యప్పని కామెంట్ చేయండి. ఈ అడవులు ఎవరో చూడలేకపోతే వాళ్ళు లైక్ చేయండి. చూడండి ఎంత గ్రీనరీ ఉందో, పచ్చనే చాలా ఏళ్ళ తరబడి ఉన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. ఇవి రద్దీగా ఉంది. బస్సులు, కార్లు, వెహికల్స్ వస్తున్నాయి. అలాగే ఈ చెట్లు చూస్తే చాలా అందంగా ఎంతో గ్రీనరీగా ఉందండి. చెట్టు మొదలు చూస్తే ఎంత చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. చెట్టు కూడా చాలా హైట్ ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద చెట్లు.
ఈ శబరిమల పద్దెనిమిది కొండలు ఇప్పుడు మేము దిగుతున్నామండి. చూడండి ఎంత గ్రీనరీ ఉందో. ఇంకా ఎర్లీ మార్నింగ్ వస్తే మనకి ఫోమ్ బాగా వచ్చును. ఇక్కడ సేవ చేస్తున్నారు, సేవ చేసిన వాళ్ళు రోడ్లు క్లీన్ చేస్తున్నారు. తర్వాత ఇంకేంటంటే శబరిమలలో ప్లాస్టిక్ నిషేధం అండి పూర్తిగా. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ ఎటువంటివి కూడా ప్లాస్టిక్ ఇవి ఎక్కడా కూడా దొరకట్లేదండి. చాలా బాగుంది. ఇదే మొత్తం దేశం మొత్తం చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా ఒక మనకు ప్లాస్టిక్ అక్కడ కనబడలేదు. ప్లాస్టిక్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ కానీ ఏ ఎనీ ఎనీ ప్లాస్టిక్ ఏ ప్లాస్టిక్ కూడా కనబడలేదండి. చాలా బాగుంది. ఈ దట్టమైన అడవులు, ఈ చెట్లు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు. ఎంతో పెద్ద చెట్లు అండి, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న చెట్లు ఇవి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది. ఇది నేను తొమ్మిదోసారి వెళ్ళమండి శబరిమల. ఈ వీడియో SIRESH LANKA YouTube users కోసం తీస్తున్నానండి. ఎవరైనా సరే శబరిమల వెళ్ళలేని వాళ్ళు ఈ వీడియో చూస్తారని చూసి అదొక చాలా అందంగా ఎంతో పీస్ఫుల్గా చక్కగా ఉందండి. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దది ఉందో. చెట్టు మొదలు చెట్టు చాలా హైట్. ఈ చెట్టులు కింద నుంచి కూడా హైట్ వరకు ఉన్నాయండి.